షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. గుంటూరు జిల్లా పల్నాడు రాజకీయాల్లో ఆయనది ఓ చరిత్ర. ఓటమి అంటే తెలియని నాయకుడు ఆయన. మాస్ లీడర్గా జనం గుండెల్లో నిలిచారు Macherla MLA పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అభిమానించేవారు, ఆయన వెంట ఉండేవారు జనం ముద్దుగా పీఆర్కే అని పిలుచుకుంటారు. వరుసగా నాలుగు సార్లు mla గా గెలిచి జిల్లాలో ఓ రికార్డు క్రియేట్ చేశారు. మంచి ప్రజాదరణ ఉన్న పొలిటికల్ లీడర్. ఆయన పనితీరుకు ఎన్నికల ఫలితాలే నిదర్శనం. పెద్దగా హడావిడి కనిపించదు. నియోజకవర్గానికే పరిమితమైన నేత. మీడియాలో కూడా పెద్దగా కనిపించరు. తన పనేదో తాను చేసుకుని ముందుకు సాగుతారు. ఇలా ప్రజాసేవలో మాచ‌ర్ల నియోజకవర్గాన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన అడ్డాగా చేసుకున్నారు. మరి ప్రభుత్వ విప్ mla పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గుంటూరు జిల్లా వెల్దుర్తి మండలం కండ్లగుంట గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బైలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఎనభై ఎనిమిది వరకు నర్సరావుపేటలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. తర్వాత గుంటూరులోని ఏసీ కాలేజీలో డిగ్రీ చేరారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో యూత్ కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి పదవి బాధ్యతలు చేపట్టారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వెల్దుర్తి జడ్పీటీసీగా పనిచేశారు ఆయన. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాచ‌ర్ల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డిపై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి mla గా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. వైఎస్ఆర్కి ఎంతో దగ్గర వ్యక్తిగా మంచి పేరు సంపాదించుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత తన పదవికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మధుబాబుపై పదిహేను వేలకు పైగా ఓట్ల మెజారిటీతో రెండోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున మాచ‌ర్ల నుంచి పోటీ చేశారు రామకృష్ణారెడ్డి. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున చలమారెడ్డి పోటీ చేశారు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వైసీపీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో అంజిరెడ్డిపై గెలుపొందారు ఆయన. వరుసగా నాలుగు సార్లు మాచ‌ర్ల సెగ్మెంట్ నుంచి విజయం పొందారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వ విప్గా ఆయన్ని నియమించింది. మంచి మాస్ లీడర్గా జనంలో గుర్తింపు ఉంది ఆయనకు. విజయాలు తప్ప అపజయం ఎరగని నాయకుడిగా పేరు ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో కూడా తన సత్తా చాటారు రామకృష్ణారెడ్డి. ఆయన పెదనాన్న పిన్నెల్లి లక్ష్మారెడ్డి కూడా మంచి పేరున్న నాయకుడు. కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి వివిధ హోదాల్లో పనిచేశారు. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డిపై ముప్పై వేల ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఆయన పెదనాన్న కూడా mla గా అసెంబ్లీకి ఎన్నికయ్యారు.
ఆయన సోదరుడి కుమారుడైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ తర్వాత నుంచి వరుస విజయాలతో ప్రజల మనసులో స్థానం సంపాదించుకున్నారు Macherla mla గా. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన జీవిత భాగస్వామి రమాదేవి గారు. వీరికిద్దరు సంతానం, వీరాంజనేయ గౌతమ్ రెడ్డి, సంయుక్తారెడ్డి. ఆయన ఆస్తి సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. పలు వ్యాపారాలు కూడా ఉన్నాయి ఆయనకు. ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు, విమర్శలు లేవు. పక్కా మాస్ లీడర్గా ఆయనకు ప్రజల్లో గుర్తింపు ఉంది. మాచ‌ర్ల నియోజకవర్గంలో వరుసగా నాలుగు సార్లు mla గా గెలిచి సత్తా చాటారు. ఇక్కడ టీడీపీ ఎన్ని వ్యూహాలు మార్చినా ఆయన గెలుపును అడ్డుకోలేకపోయింది. మాచ‌ర్ల నియోజకవర్గంలో టీడీపీ వరుసగా నేతలను మార్చింది. యరపతినేని శ్రీనివాసరావు లాంటి నాయకులను ఇన్ఛార్జీలుగా కూడా పంపింది. అయినా ఫలితం ఏకపక్షమే అయింది. జగన్ను తొలి నుంచి నమ్ముకున్న వ్యక్తిగా ఆయనపై ముద్రపడింది. ఈసారి ఎన్నికల్లో మళ్లీ మాచ‌ర్ల నుంచి ఆయనే వైసీపీ తరపున నిలవనున్నారు. మరి టీడీపీ తరపున ఎవరు అనేది ఇంకా ప్రకటన రావాల్సి ఉంది. మీ అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాచ‌ర్లలో ఎవరు గెలుస్తారని భావిస్తున్నారు? ఏ పార్టీ ఇక్కడ గెలుపుకి దగ్గరగా ఉందని భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.